జై శ్రీమన్నారాయణ. నమస్కారం. భగవంతుడికి త్రిగుణాలు ఉంటాయా అని ఒకరు ప్రశ్నించారు. చూద్దాం. మనకు సత్వ, రాజస, తామస అనే మూడు గుణాలు ఉన్నాయి. అవి మన ప్రవర్తన మీద ప్రభావాన్ని చూపిస్తాయి. మన ప్రవర్తన బట్టి సత్వ, రాజస, తామస గుణాలలో ఏది పైచేయిగా ఉంది అని తెలుస్తుంది. మనకు రాజస గుణం ఎక్కువ, తామస గుణం తక్కువ, సత్వగుణం ఇంకా తక్కువ. అంటే రాజస గుణం ప్రధానంగా ఉండి దానికంటే తామస గుణం తక్కువ, దానికంటే సత్వగుణం ఇంకా తక్కువగా ఉంటుంది. ఇలాగే దేవతలకు మూడు గుణాలు ఉంటాయి. వాళ్లకు సత్వగుణం ఎక్కువగా ఉంటుంది, దానికంటే రజోగుణం తక్కువగా ఉంటుంది, తామస గుణం చాలా తక్కువగా ఉంటుంది. రాక్షసులకు కూడా ఈ మూడు గుణాలు ఉంటాయి. వాళ్లకు తమోగుణం అధికంగా ఉండి రాజస గుణం తమోగుణం అధికంగా ఉండి దానికంటే రాజసగుణం తక్కువ, దానికంటే సత్వగుణం ఇంకా తక్కువ, చాలా స్వల్పంగా ఉంటుంది. ఇది అర్థమవుతుంది. సరే, భగవంతుడి దగ్గర ఈ మూడు గుణాలు ఉంటాయా? ఆయనకు కూడా సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఉంటాయా అని ప్రశ్న. ఈ ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, ఈ లోకాన్ని సృష్టించేటప్పుడు సృష్టించాలి అనే కోరిక కావాలి కదా, దానికి రజోగుణం ఉండాలి. అలాగే ఈ సృష్టిని లయింపజేసేటప్పుడు తమోగుణం కావాలి. ఆయన పాలకడలిలో నిద్రిస్తారు. నిద్రించాలంటే తమోగుణం ఉండాలి కదా అని సందేహం వస్తుంది. ఇంకోటి, ఆయన రాముడుగా, నరసింహుడుగా, కృష్ణుడుగా అవతరించినప్పుడు చాలా కోపం వచ్చింది కదా, కోపంతో యుద్ధం చేశారు. కోపం అంటేనే రజోగుణం ప్రకటించడమే కదా. రావణుడితో యుద్ధం చేశారు, అప్పుడు కోపం వచ్చింది. అంటే భగవంతుడికి రజోగుణం తమోగుణం ఉంటాయా? ఆయనకు కేవలం సత్వగుణం మాత్రమే ఉంటుందని చెప్తారు కదా అని సందేహం. ఇంకొక సందేహం ఏమిటంటే, ఆయనకి ఏ గుణాలు ఉండవు అంటారు కదా, అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం మూడు ఉండవు అని అంటారు కదా, మరి ఈ రెండిట్లో ఏది సరి అయింది అని ఇంకో ప్రశ్న. చూద్దాం. భగవంతుడికి మూడు గుణాలు లేవు అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం కలిసి ఉండవు. మనకు సత్వం, రజస్సు, తమస్సు కలిసి ఉంటాయి. భగవంతుడికి అలా మూడు గుణాలు కలిసి ఉండవు. మనం కృషి చేస్తే క్రమంగా రజోగుణాన్ని తగ్గించుకోవచ్చు, తమో గుణాన్ని కూడా తగ్గించుకోవచ్చు, సత్వగుణాన్ని పెంచుకోవచ్చు.
నారదుడు, వశిష్ఠుడు వీళ్ళంతా కృషి చేసి సత్వగుణాన్ని బాగా పెంచుకున్నారు. రజోగుణాన్ని, తమోగుణాన్ని బాగా దక్కించుకున్నారు. అయితే భగవంతుడికి సత్వగుణం మాత్రమే ఉంది అని చెప్పొచ్చా అంటే అలా కూడా చెప్పలేం. సత్వగుణం కూడా ఆయన దగ్గర లేదు, మూడు గుణాలు లేవు. అయితే ఆయన దగ్గర ఇంకొక రకమైన గుణాలు ఉంటాయి. అవి శుద్ధమైనవి. అంటే శుద్ధ సత్వగుణం ఉంది ఆయనకు. మనకున్న సత్వగుణానికి ఆయనకున్న శుద్ధ తత్వగుణానికి భేదం ఉంది. ఒక ఉదాహరణ చూస్తే మనకు అర్థం అవుతుంది. ఎలాగంటే, మనం ఒక వజ్రం కొందామని కొట్టుకు వెళ్తాం. అక్కడ దోషం ఉన్న వజ్రాలు ఉంటాయి, దోషమే లేని వజ్రాలు ఉంటాయి. దోషం ఉన్న వాటిని శుద్ధి చేసి దోషరహితంగా చేసుకోవచ్చు. అదే ఇంకో వజ్రం దోషం లేనివి, ఒకప్పుడు దోషం ఉండి ఇప్పుడు తొలగించబడినవి కావు. ఒకప్పుడు దోషం ఉండి ఇప్పుడు తొలగిస్తే అది ఓ మోస్తరు మంచిది, పూర్తిగా మంచిది అని చెప్పలేము. ఎప్పుడూ దోషమే లేనిది పూర్ణమైంది, ఉన్నతమైంది, చాలా గొప్పది. భగవంతుడి దగ్గర మూడు గుణాలు ఉన్నాయంటే దాని నుంచి రజోగుణం తమోగుణం పోగొట్టి పెంచుకున్న సత్వగుణం కాదు. అలాంటిది ఆయన దగ్గర లేదు. ఆయన దగ్గర ఉన్న సత్వగుణం ఎలాంటిదంటే శుద్ధ సత్వం అంటారు. దాంట్లో ఎప్పుడు రజోగుణం కానీ తమోగుణం కానీ కలవనే లేదు, కలవవు. అవి కలిసి ఉంటే మిశ్రతత్వం అవుతుంది, అవి కలవకపోతే శుద్ధతత్వం అవుతుంది. ఆయన దగ్గర మూడు గుణాలు కలిసి ఉండవు. పోనీ దాని నుంచి మిగిలిన రెండు పోగొట్టి సత్వగుణం మిగిలి ఉంటుంది అనుకుంటే అది కూడా కాదు. మూడు గుణాల మిశ్రమం లేనే లేదు. దాంట్లోంచి జల్లించి తీసేసిన రెండు గుణాలు పోగా మిగిలిన ఒక్క గుణం మాత్రం ఉంది అనుకోవడం తప్పు. మరి ఆయన దగ్గర ఉన్నదేమిటి? మరి నరసింహుడుగా కోపం తెచ్చుకున్నాడు కదా, రాముడుగా కోపం తెచ్చుకున్నాడు కదా, దుఃఖించాడు కదా, వాటికి రజోగుణం తమోగుణం కావాలి కదా. అంటే మనం భగవంతుని మనలాగే ఊహించుకొని లెక్కగట్టి చూస్తాం. మనకు తమోగుణంతో నిద్ర వచ్చినట్లు ఆయనకు కూడా మనలాగే తమోగుణం వస్తుంది నిద్రపోవాలంటే అనుకుంటాం. మనకు రజోగుణం ఉన్నప్పుడు కోపం వచ్చినట్టుగా నరసింహస్వామి కోపం వచ్చి ఉంటుంది అనుకుంటాం. అలా అనుకోకూడదు. అలా అనుకుంటే పరమాత్మకు జీవాత్మకు తేడా ఏముంది? మనకు సుఖం, కోపం, దుఃఖం, తాపం ఇవన్నీ కర్మల వలన ఏర్పడినవి. అందువల్ల త్రిగుణాత్మకమైన ఈ శరీరంలో చిక్కుకొని ఉన్నాం. జన్మ అంటేనే త్రిగుణాత్మకం.
కాబట్టి మనకు కోపం, పాపం, దుఃఖం ఇవన్నీ సహజం. భగవంతుడికి కర్మలే లేవు. ఆయన శరీరం శుద్ధ సత్వం. అందువల్ల ఆయనకు రజోగుణం వచ్చి కోపం రావడం, తమోగుణం వల్ల నిద్ర రావడం ఉండదు. వాటిని సంకల్పం వల్ల తెప్పించుకుంటాడు. కోపం తెచ్చుకుంటాడు, నిద్ర తెచ్చుకుంటాడు. అంటే సంకల్పంతో కోపం తెచ్చుకుంటాడు, సంకల్పంతో తమోగుణం తెచ్చుకొని నిద్రపోతాడు. మనకన్నీ కర్మ వల్ల, ఆయనకన్నీ సంకల్పం వల్ల, జ్ఞానం వల్ల, కరుణ వల్ల గుణాలు వస్తాయి. కాబట్టి సృష్టి చేసేటప్పుడు ఆయనకు కోరిక అవసరం లేదు, తప్పకుండా ఆయన చేయగలడు. దానికోసం కోపం తెచ్చుకోనక్కర్లేదు, దుఃఖం తెచ్చుకోనక్కర్లేదు. ఇది నిజమా అబద్ధమా అంటే నిజమే. నిజంగానే ఆయన కోపానికి దుఃఖానికి తమోగుణమో రజోగుణమో కారణం కాదు. ఎందుకంటే ఆయనకు కర్మలే లేవు. మరి ఎట్లా కోపం వస్తుంది అంటే కరుణ వల్ల కోపం వస్తుంది. కరుణ వల్ల కోపం రావడం ఏంటండి అంటే ప్రహ్లాదుడి మీద కరుణ వల్ల హిరణ్యకశిపు మీద కోపం వచ్చింది. అంటే ఈయన మీద ఉన్న కరుణ ఆయన మీద కోపంగా మారింది. విభీషణుడి మీద ఉన్న కరుణ వలన, సీత మీద ఉన్న ప్రేమ వలన, ఆమెను కాపాడే బాధ్యత తనదే అవడం వల్ల రావణుడి మీద కోపం వచ్చింది. ఈ వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఇదే దేవుడికి మనకు ఉన్న భేదం. ఆయనకు తామస, రాజస, సత్వగుణాలు మూడు లేవు. మూడు గుణాల్లో రెండు గుణాలు పోయినా సత్వగుణం కాదు. ఆయనకున్నది శుద్ధ సత్వగుణం. ప్రకృతి సిద్ధంగానే ఆయన తత్వం అది. అందువల్లనే ఆయన అన్నీ చేయగలడు, సంకల్పమాత్రాన్ని చేయగలడు, అలాగే చేస్తున్నాడు. జై శ్రీమన్నారాయణ.